ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చిన Breaking News అయితే తెలుసుకుందాం. సీఎంకి ఘోర రోడ్డు ప్రమాదం, తలకు తీవ్ర గాయాలు. వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియో సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చేలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ రోడ్డు ప్రమాదంలో గాయపడ్డారు. తృణమూల్ కాంగ్రెస్ పార్టీ అధినేత్రి పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ ప్రయాణిస్తున్న కారు ప్రమాదానికి గురైనట్లు అధికారులు వెల్లడించారు. వర్ధమాన్ నుంచి కోల్కతా తిరిగి వస్తుండగా మమతా బెనర్జీ కారు ప్రమాదానికి గురైంది. ఈ ప్రమాదంలో ఆమె తలకు స్వల్ప గాయమైనట్లుగా చెప్తున్నారు. ముఖ్యంగా చూస్తే పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ అధికారులతో ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించడం కోసం తూర్పు బర్ధమాన్ వెళ్లారు. సమీక్ష అనంతరం అక్కడి నుండి వాయు మార్గంలో ఆమె కలకత్తా రావాల్సి ఉండగా వాతావరణం అనుకూలించకపోవడంతో రోడ్డు మార్గం నుంచి ప్రయాణం చేశారు. అక్కడ వర్షం కురుస్తున్న క్రమంలో హెలికాప్టర్ ప్రయాణం చేసేందుకు కూడా వీలు లేకపోవడంతో రోడ్డు మార్గాన బయలుదేరారు. వర్షంతో పాటు పొగమంచు ఎక్కువగా ఉండడంతో రహదారి మార్గంలో కూడా వాహనాలు దగ్గరకు వచ్చే వరకు కూడా కనిపించని పరిస్థితుల్లో ఈ రోడ్డు ప్రమాదం జరిగినట్లయితే తెలుస్తోంది. దట్టమైన పొగమంచు కారణంగా ఎదురుగా వస్తున్న వాహనాన్ని తప్పించే క్రమంలో మమతా బెనర్జీ వాహన డ్రైవర్ సడన్గా కారుకు బ్రేకులు వేశారు. దీంతో ముందు సీట్లో కూర్చున్న సీఎం మమతా బెనర్జీ విండ్ షీల్డ్కు ఢీకొనడంతో తామెకు స్వల్ప గాయమైనట్లుగా అధికారులు వెల్లడించారు. దీంతో వెంటనే మమతా బెనర్జీని మరో వాహనంలో కోల్కతాకు తరలించినట్లు అధికారులు చెబుతున్నారు. పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీకి రోడ్డు ప్రమాదంలో స్వల్ప గాయం కావడంతో అధికారులు, తృణమూల్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఊపిరి పీల్చుకున్నారు. ఇక రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో పశ్చిమ బెంగాల్ నుంచి తృణమూల్ కాంగ్రెస్ పార్టీ ఒంటరిగానే పోటీ చేస్తుందని, కాంగ్రెస్ పార్టీతో తమకు ఎలాంటి సంబంధాలు లేవని వెల్లడించి ప్రతిపక్ష ఇండియా కూటమికి మమతా బెనర్జీ షాక్ ఇచ్చిన కొద్దిసేపటికే మమతా బెనర్జీ కారు రోడ్డు ప్రమాదానికి గురైంది.